హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎగ్ పఫ్ని బటర్ కానీ నెయ్యి కానీ ఓవెన్ కానీ ఏమీ లేకుండా అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ ఎగ్ పఫ్లు చేయడం కోసం ఎక్కువగా కష్టపడిన అవసరం లేదు, ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ ఎగ్ పఫ్లు తయారు చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లో 2 కప్పులు మైదా పిండిని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే దీనిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల ఎగ్ పఫ్ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఈ సాల్ట్ ఆయిల్ అనేది పిండికి బాగా పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. దీన్ని చపాతీ పిండిలా గట్టిగా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఎగ్ పఫ్లు చేయడం కోసం మైదా పిండిని ఉపయోగించాను. మీకు మైదా పిండితో చేయడం ఇష్టం లేకపోతే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. కానీ మైదా పిండితో చేస్తేనే ఎగ్ పఫ్లు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. పిండిని ఇలా చపాతీ పిండిలా బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక చిన్న బౌల్ తీసుకొని దీంట్లో 2 స్పూన్లు మైదా పిండిని వేసుకోవాలి. దీంట్లోనే 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ మైదా పిండిని ఆయిల్లో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. మైదా పిండి ఉండలు లేకుండా ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేటట్లు కలుపుకోవాలి. తరువాత ఎగ్ పఫ్ల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగానే నేను ఇక్కడ ఎగ్స్ని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ కర్రీ చేయడం కోసం స్టవ్ పైన కళాయి పెట్టుకొని దీంట్లో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని దీనిలోనే సన్నగా కట్ చేసుకున్న 1 కప్పు ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు, 1 స్పూన్ సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వీటిపైన మూత పెట్టుకొని కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయల మీద మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేస్తే ఉల్లిపాయలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. మూత పెట్టకుండా ఫ్రై చేయడం వల్ల క్రిస్పీగా అయిపోతాయి. ఉల్లిపాయలు వేగిన తర్వాత దీనిలో 1 స్పూన్ కారము, 1 స్పూన్ మసాలా పొడి వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఫైనల్గా కొత్తిమీర జల్లుకొని దీన్ని అంతటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కర్రీని బాగా చల్లారనివ్వాలి. కర్రీ బాగా చల్లారేలోపు మనం కలిపి పెట్టుకున్న పిండి ముద్దను చూద్దాం. పిండి చాలా పర్ఫెక్ట్గా నానిపోయింది. ఇప్పుడు ఈ పిండి ముద్ద అంతటిని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పిండి అనేది ఇంకా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు ఈ పిండి ముద్దని మనం చిన్న చిన్న బాల్స్గా చేసుకుందాం. ఈ పిండి ముద్దలే మనం ఎగ్ పఫ్ల కోసం షీట్లుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని పొడి పిండిలో బాగా డిప్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని పైన పొడి పిండి జల్లుతూ చపాతీ కర్రతో పలుచని షీట్లలో చేసుకోవాలి.
ఇలా వీలైనంత పలచగా పెద్దదిగా చేసుకోవాలి. ఇలాగే మిగతా పిండి ముద్దలు అన్నిటినీ కూడా చపాతీలాగా పలుచని షీట్లలాగా చేసుకోవాలి. అన్నిటినీ చేసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క షీట్ని తీసుకొని ముందుగా మనం రెడీ చేసుకున్నాం కదండి మైదా పిండి ఆయిల్ వేసిన క్రీమీ స్ట్రక్చర్ లాగా, దీన్ని తీసుకొని ఈ చపాతీ పైన వేసుకొని వీటిని చేత్తో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ మైదా పిండి అప్లై చేయడం వల్ల ఈ పొరలు అనేవి ఒకదానికొకటి అతుక్కోకుండా ఫ్రై చేసేటప్పుడు పొరలు పొరలుగా వస్తాయి. తినేటప్పుడు చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. ఈ విధంగా ఆయిల్ మైదా పిండి అంతా అప్లై చేసుకున్న తర్వాత దీనిపైన మరొక షీట్ వేసుకొని దీనిపైన కూడా ఆయిల్ మైదా పిండిని అప్లై చేసుకోవాలి. మనం 5 షీట్లను రెడీ చేసుకున్నాం కదండి. ఇలా ఆయిల్ మైదా పిండి అప్లై చేస్తూ ఒకదానిపైన ఒకటి పెట్టుకుంటూ ఉండాలి. ఒకదానిపైన ఒకటి మనం 5 షీట్లు ప్రిపేర్ చేసుకున్నాం కదండి. వీటన్నిటిని ఒకదానిపైన ఒకటి ఇలా పెట్టుకొని ఎక్స్ట్రా ఉన్న సైడ్స్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని ఎక్స్ట్రా ఉన్న సైడ్స్ని ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా కట్ చేసుకోవాలి. ఇలా చేస్తేనే ఎగ్ పఫ్ అనేది చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. ఇలా నాలుగు వైపులా సైడ్స్ని తీసిన తర్వాత ఈ మిడిల్లో మిగిలిన దాన్ని నేను ఇక్కడ 6 ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటినే మనం ఎగ్ పఫ్లు చేయడం కోసం ఉపయోగిస్తున్నాము. ఇలా నేను ఇక్కడ 6 షీట్లని ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని తీసుకొని పైన పొడిపిండి జల్లుతూ చపాతీ కర్రతో కొద్దిగా మందంగా పెద్దదిగా వచ్చేటట్లు ఒత్తుకోవాలి. ఆ చపాతీ కర్రతో ఒత్తుకున్నప్పుడు మరీ ఎక్కువగా ప్రెస్ చేయకుండా లైట్గా ప్రెస్ చేస్తూ ఒత్తుకోవాలి. ఎక్కువగా ప్రెస్ చేస్తే ఫ్రై చేసిన తర్వాత పొరలు అనేవి ఒకదానికొకటి విచ్చుకోకుండా అతుక్కుపోతాయి. అందుకే లైట్గా ప్రెస్ చేస్తూ ఇలా ఒత్తుకోవాలి. ఆ వీడియోలో చూపిస్తున్నట్లు ఒత్తుకున్న తర్వాత దీనిపైన మనం రెడీ చేసుకున్న ఆనియన్ కర్రీని మధ్యలో స్టఫ్ చేసుకోవాలి. ఆనియన్ కర్రీని స్టఫ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని తీసుకొని మిడిల్లో ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ఎగ్ని ఉల్లిపాయ కర్రీ మీద పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న షీట్లో నుండి ఒక పొరను తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఒక పొరను తీసుకొని ఈ ఎగ్ కర్రీ మొత్తం క్లోజ్ అయ్యేటట్లు కవర్ చేసుకోవాలి. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కర్రీని ఎగ్ని బాగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ అనేది లోపలికి వెళ్ళిపోకుండా ఉంటుంది, ఇంకా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతుంది. అందుకే ఇలా క్లోజ్ చేసుకోవాలి. నార్మల్గా ఓవెన్లో కుక్ చేసుకున్న బేక్ చేసుకున్న ఇలా క్లోజ్ చేయాల్సిన అవసరం ఉండదు. మనం ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఇలా క్లోజ్ చేసుకోవాలి. ముందుగా ఒక పొరతో క్లోజ్ చేసుకున్న తర్వాత మిగిలిన పొరలన్నింటినీ ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఎగ్ పఫ్లో క్లోజ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, మనకి ఎగ్ పఫ్ అయితే రెడీ అయిపోయింది. మిగిలిన షీట్లని కూడా ఈ విధంగానే ఎగ్ పఫ్లో రెడీ చేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ రెడీ చేసుకున్న తర్వాత వీటిని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ఈ ఎగ్ పఫ్లన్నిటిని ప్యాన్లో ఎన్ని పడితే అన్ని వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఆ ప్యాన్లో ఎన్ని పడతాయి అన్ని వేసుకున్న తర్వాత ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మాత్రమే రెండో వైపు టర్న్ చేసుకోవాలి. స్టవ్ను మాత్రం సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెడితే లోపల ఉడకకుండా పిండిలా ఉండిపోతుంది. అందుకే మంటని సిమ్లో పెట్టుకుని మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగానే మిగతా ఎగ్ పఫ్ఫుల్ని కూడా ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఇలా సింపుల్గా ఎగ్ పఫ్ఫులు ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. దీనికోసం బటర్ కానీ నెయ్యి కానీ ఓవెన్ కానీ ఏమీ అవసరం లేకుండా ఆయిల్, మైదా, ఉల్లిపాయలు, ఎగ్ ఉంటే సరిపోతుంది. ఇలా చేస్తే ఎగ్ పఫ్లు అనేవి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. బేకరీ షాప్లో ఇంకా కొనాల్సిన అవసరం ఏమి ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి.